స్వచ్ఛాంధ్ర నినాదంతో దీపావళి పర్వదినం పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ శ్యామ్ జాదూగర్ మెగా మ్యాజిక్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో దీపావళి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సహస్ర దీపాలతో స్వచ్ఛాంధ్ర అక్షర రూపంలో జ్యోతులను వెలిగించి వినూత్న రీతిలో స్వచ్ఛాంధ్ర ప్రచారానికి నాంది పలికారు. ప్రముఖ మనస్తత్వవేత్త శ్యామ్ జాదూగర్ మాట్లాడుతూ, స్వచ్ఛకు మరో రూపం దీపావళి అని, కాబట్టి సహస్ర దీపాలతో స్వచ్ఛాంధ్ర ప్రచారం కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఈ కార్యక్రమం ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా స్వచ్ఛాంధ్రపై విస్తృత ప్రచారం చేయనున్నట్లు శ్యామ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మడికి ఇంజనీరింగ్ అసిస్టెంట్ శ్రీకాంత్, తేజశ్రీ, అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర నినాదంతో ఈ రోజు నుంచి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా శ్యామ్ జాదూగర్ మ్యాజిక్ ఫ్యామిలీ వినూత్న రీతిలో ప్రచారాన్ని మొదలుపెట్టాం. ఈ రోజున దీపావళి కాబట్టి సహస్ర దీపాలతో స్వచ్ఛాంధ్ర అక్షర రూపంతో దీపాలను వెలిగించి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్ర ప్రచారానికి నాంది పలకబోతున్నాం. దీపావళి అంటే స్వచ్ఛతకు మరొక రూపం. దాన్ని తీసుకుని స్వచ్ఛాంధ్ర ప్రచారాన్ని ఈ రోజు నుంచి మేము ప్రచారం చేయదలుచుకున్నాం.
సత్యమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే జయతే. స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంతా పూనుకుంటే స్వచ్ఛాంధ్ర. నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర. ఇప్పుడే నిజమైన స్వర్ణాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. సందు సందు ఉండాలి శుభ్రంగా, వాడవాడ మారాలి అందంగా, గాలులన్నీ వీయాలి గంధంగా, నవ్యాంధ్ర అవ్వాలి బంధంగా. ఒంటి శుభ్రం, ఇంటి శుభ్రం, పేట శుభ్రం, ఊరు శుభ్రం, జిల్లా శుభ్రం, రాష్ట్రం శుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర.
స్వచ్ఛతకి చిరునామా స్వచ్ఛాంధ్ర, అందరికి స్ఫూర్తి మన స్వచ్ఛాంధ్ర, ప్రజారోగ్య సాధన స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛతతో సేవయే స్వచ్ఛాంధ్ర. పరిశుభ్రతుండాలి ఊరంతా, ఆ ప్రతిన బూనాలి మనమంతా. మన జన్మభూమి ఈ నవ్యాంధ్ర, ఈ జన్మ రుణమే స్వచ్ఛాంధ్ర, ఈ జన్మ రుణమే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంత పూనుకుంటే స్వచ్ఛాంధ్ర నవ్యాంధ్ర కావా.